నమస్కారం. ప్రభుత్వ రంగంలో మంచి ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు ఒక super news. Hindustan Copper Limited వీళ్ళు ఒక పెద్ద నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అదేంటంటే జూనియర్ మేనేజర్ పోస్టుల భర్తీ. సో ఈ అవకాశానికి సంబంధించిన పూర్తి వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం.
అవును, మీరు విన్నది నిజమే. ఏకంగా అరవై నాలుగు జూనియర్ మేనేజర్ పోస్టులు. ఇది చిన్న సంఖ్య కాదు, చాలా పెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్ అన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న ఇంజనీర్లకు, ఇతర నిపుణులకు ఇదొక గోల్డెన్ ఛాన్స్. ఈ అరవై నాలుగు ఖాళీల్లో ఒక పోస్ట్ మనకోసం కూడా ఉండొచ్చు కదా.
సరే, ఈ నోటిఫికేషన్ చాలా పెద్దది. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటానికి మనం దీన్ని కొన్ని భాగాలుగా విడగొట్టుకుని చూద్దాం. ముందుగా హెచ్సిఎల్ ఇస్తున్న అవకాశమేంటి, తర్వాత ఏ ఏ పోస్టులున్నాయి, అర్హతలేంటి, సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేయాలి, ఇంకా ముఖ్యమైన నిబంధనలేమున్నాయో ఇలా అన్నీ స్టెప్ బై స్టెప్ చూద్దాం.
రైట్, మొదటి విభాగానికి వచ్చేద్దాం. అసలు హెచ్సిఎల్ ఇస్తున్న ఈ అవకాశం ఎంత పెద్దదో చూద్దాం. ఇది జస్ట్ ఏదో ఒక జాబ్ కాదు. ఇండియాలోని ఒక టాప్ ప్రభుత్వ రంగ సంస్థలో, అది కూడా సూపర్వైజరీ రోల్లో కెరియర్ స్టార్ట్ చేయడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం.
ఇక్కడ చూడండి, నోటిఫికేషన్లోనే క్లియర్గా చెప్పారు, భారతీయ పౌరుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది అని. అంటే ఇది దేశంలో ఉన్న ఎవరైనా అప్లై చేసుకోగలిగే అవకాశమనమాట. ఇంకో ముఖ్యమైన విషయం, ఇది ఈ జీరో గ్రేడ్, అంటే డైరెక్ట్గా మేనేజ్మెంట్ లెవెల్లో ఎంట్రీ దొరుకుతోంది.
ఓకే, నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. మొత్తం అరవై నాలుగు ఖాళీలున్నాయని చెప్పుకున్నాం కదా, మరి అవి ఏ ఏ విభాగాల్లో ఉన్నాయి? ఎందుకంటే మన స్పెషలైజేషన్కు సరిపోయే పోస్టుందో లేదో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఆ వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఈ చార్ట్ చూస్తే ఒక విషయం మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. మైనింగ్ వాళ్లకు ఇది నిజంగా పండగే. ఎందుకంటే అన్నింటికంటే ఎక్కువగా పదమూడు పోస్టులు ఆ విభాగంలోనే ఉన్నాయి. ఆ తర్వాత జియాలజీ, మెకానికల్ ఇంజనీర్లకు కూడా మంచి ఛాన్స్లున్నాయి. ఒక్కోదానికి ఎనిమిది పోస్టులున్నాయి.
ఇది కేవలం మైనింగ్, మెకానికల్ లాంటి కోర్ బ్రాంచులకే పరిమితం కాదు. ఈ టేబుల్ చూడండి. Civil, మినరల్ ప్రాసెసింగ్, ఫైనాన్స్ ఇలా చాలా విభాగాల్లో ఆరు చొప్పున పోస్టులున్నాయి. ఇంకా చెప్పాలంటే HR, అడ్మిన్, లా లాంటి నాన్ టెక్నికల్ సైడ్ వాళ్లకు కూడా తొమ్మిది పోస్టులు కేటాయించారు. అంటే ఇక్కడ చాలామందికి అవకాశముందన్నమాట.
ఓకే, వేకెన్సీలు చూశాం, అన్నీ బాగున్నాయి. కానీ అసలైన ప్రశ్నేంటంటే వీటికి మనం అర్హులమేనా? ఎలిజిబిలిటీ ఉందా? ఇది చాలా కీలకం. సో ఇప్పుడు మనం క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్, ఏజ్ లిమిట్ ఈ మూడు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది ఇక్కడే ఫిల్టర్ అయిపోతారు.
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. హెచ్సిఎల్ వాళ్ళు డిప్లొమా చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి ఇద్దరికీ అవకాశం ఇస్తున్నారు. ఉదాహరణకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పోస్ట్ తీసుకుందాం. మీ దగ్గర డిప్లొమా ఉంటే ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అదే బీటెక్ లాంటి డిగ్రీ ఉందనుకోండి, కేవలం రెండేళ్ల అనుభవంతోనే అప్లై చేసుకోవచ్చు. ఇది నిజంగా చాలా మంచి విషయం కదా. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక కటాఫ్ డేట్ నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ వయస్సు, చదువు, అనుభవం ఇలా అన్నీ ఈ తేదీ నాటికే కంప్లీట్ అయి ఉండాలి. ఒక్కరోజు తేడా ఉన్నా లెక్కలోకి తీసుకోరు. సో ఈ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇక వయస్సు విషయానికొస్తే గరిష్ట వయోపరిమితి నలభై ఏళ్లు. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్లకు కూడా ఇదొక మంచి అవకాశం. అంతేకాదు, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఓబీసీ వాళ్లకు మూడు, ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఐదేళ్లు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు పదేళ్ల వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. సో మీ కేటగిరీని బట్టి ఏజ్ లిమిట్ మారుతుంది. సరే, ఎలిజిబిలిటీ అంతా ఓకే అనుకుందాం. మరి సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? హెచ్సిఎల్ వాళ్ళు అభ్యర్థుల్ని ఎలా సెలెక్ట్ చేస్తారు? జస్ట్ ఇంటర్వ్యూనా, లేకపోతే ఎగ్జామ్ కూడా ఉంటుందా? ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీళ్ల సెలెక్షన్ ప్రాసెస్లో మొత్తం నాలుగు స్టెప్స్ ఉన్నాయి. First and most important step రాత పరీక్ష, అంటే రిటన్ టెస్ట్ అన్నమాట. ఇందులో కనుక మంచి మార్కులు తెచ్చుకుంటే నెక్స్ట్ స్టెప్ డాక్యుమెంట్ వెరిఫికేషన్. అదైపోయాక మెడికల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది. ఈ మూడు స్టేజులు క్లియర్ చేస్తే ఫైనల్గా అపాయింట్మెంట్ ఆర్డర్ చేతికొస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టు ఈ మొత్తం ప్రాసెస్లో రాత పరీక్షే చాలా కీలకం. ఇది ఆన్లైన్ ఎగ్జామ్, దేశంలో చాలా సిటీస్లో కండక్ట్ చేస్తారు. ఇక్కడ విషయం గుర్తుంచుకోవాలి, క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉన్నాయి. జనరల్, ఓబీసీ వాళ్లకు ముప్పై శాతం, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ వాళ్లకు ఇరవై శాతం. కానీ కేవలం పాస్ అయితే సరిపోదు. కాంపిటీషన్ చాలా ఉంటుంది కాబట్టి మెరిట్ లిస్ట్లో ఉండాలి. ఇక సిలబస్ ఏంటి అనే టెన్షన్ అక్కర్లేదు, అది మీకు కాల్ లెటర్తో పాటే పంపిస్తారు. రైట్, ఇదంతా విన్నాక చాలామందికి అప్లై చేయాలనే ఇంట్రెస్ట్ వచ్చుంటుంది. సో ఇప్పుడు మనం అసలు మ్యాటర్కొద్దాం. ఎలా అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఫీజు ఎంత కట్టాలి, ఈ ప్రాక్టికల్ డీటెయిల్స్ అన్నీ చూసేద్దాం. ఈ రెండు తేదీలు చాలా ముఖ్యం. వెంటనే క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. నవంబర్ ఇరవై ఏడు ఉదయం పదకొండు గంటలకు ఆన్లైన్ అప్లికేషన్స్ మొదలవుతాయి. డిసెంబర్ పదిహేడు అర్ధరాత్రి వరకు టైముంది. నా సలహా ఏంటంటే లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయొద్దు. సర్వర్ బిజీ అవ్వొచ్చు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావొచ్చు. సో వీలైనంత తొందరగా అప్లై చేయడం బెస్ట్.
ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే, జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీల అభ్యర్థులు ఐదు వందల రూపాయలు చెల్లించాల్సుంటుంది. ఇది నాన్ రీఫండబుల్, అంటే ఒకసారి కడితే వెనక్కి రాదు. కాబట్టి అప్లై చేసే ముందే మీ ఎలిజిబిలిటీ అంతా కరెక్ట్గా ఉందో లేదో ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. అయితే ఇక్కడొక గుడ్ న్యూస్ ఉంది. ఎస్సీ, ఎస్టీ అలాగే పీడబ్ల్యూడీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఫీజు నుండి పూర్తి మినహాయింపు ఇచ్చారు. అంటే వాళ్ళు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పనిలేదు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు.
ఓకే, అప్లికేషన్ ప్రాసెస్ చూసాం. కానీ ఉద్యోగంలో చేరడానికి ముందు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. వీటినే మనం ఫైన్ ప్రింట్ అంటాం. అంటే జీతమెలా ఉంటుంది, సర్వీస్ బాండ్ లాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయా లాంటివి. ఇవి కూడా మన నిర్ణయాన్ని ప్రభావితం చేస్తాయి కాబట్టి వీటి గురించి కూడా చూద్దాం.
ముందుగా జీతం గురించి మాట్లాడుకుందాం. సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జీరో గ్రేడ్ పే స్కేల్ ఇస్తారు. అంటే మీ బేసిక్ పే ముప్పై వేల రూపాయలతో మొదలవుతుంది. ఇది కేవలం బేసిక్ మాత్రమే. దీనికి తోడు డిఏ, హెచ్ఆర్ఏ లాంటి గవర్నమెంట్ అలవెన్సులన్నీ యాడ్ అవుతాయి. సో ఓవరాల్గా ఇదొక మంచి శాలరీ ప్యాకేజీ అని చెప్పాలి. ఇప్పుడు చెప్పబోయే విషయం చాలా చాలా ముఖ్యం, జాగ్రత్తగా వినండి. ఈ ఉద్యోగంలో చేరాలంటే ఒక సర్వీస్ అగ్రిమెంట్ బాండ్ మీద సైన్ చేయాలి. దాని విలువ మూడు లక్షల రూపాయలు. దీన్ని అస్సలు లైట్ తీసుకోద్దు. ఇంతకీ బాండ్ అంటే ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
సింపుల్గా చెప్పాలంటే ఈ సర్వీస్ బాండ్ అనేది ఒక కమిట్మెంట్ అన్నమాట. అంటే మీరు ఉద్యోగంలో చేరిన తర్వాత కనీసం మూడు సంవత్సరాల పాటు కంపెనీలో పనిచేయాలి. ఒకవేళ ఈ మూడేళ్లలోపు మీరు ఉద్యోగం మానేయాలి అనుకుంటే, అప్పుడు మీరు కంపెనీకి ఆ మూడు లక్షల రూపాయలు చెల్లించాల్సుంటుంది. ఎందుకంటే కంపెనీ మీ ట్రైనింగ్ మీద ఇన్వెస్ట్ చేస్తుంది కదా, దానికి ఇదొక రకమైన గ్యారంటీ.
సరే, ఇన్ని వివరాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిందే అభ్యర్థులే. ఒకవైపు ప్రభుత్వ రంగంలో సెక్యూర్ కెరీర్, మంచి శాలరీ, మేనేజర్ పోస్ట్, మరోవైపు మూడేళ్ల సర్వీస్ బాండ్. ఇవన్నీ బేరీజ్ వేసుకుని చూస్తే ఇది మీ కెరీర్లో ఒక మంచి టర్నింగ్ పాయింట్ అవుతుందా లేదా?
ఒకవేళ ఈ అవకాశం మీకు సరైనది అనిపిస్తే, ఇంకా మీకు అర్హతలు కూడా ఉన్నాయని నమ్మకముంటే అస్సలు ఆలస్యం చేయకండి. వెంటనే వాళ్ల official website W W W dot Hindustan copper dot com open చేసి పూర్తి నోటిఫికేషన్ ఇంకోసారి జాగ్రత్తగా చదివి అప్లై చేయండి. అప్లై చేసే అందరికీ ఆల్ the very best.